హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజు శనివారం రోజున అన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఎందుకంటే ఒక్కొక్క రోజు నేను ఇది వీడియోగా పెడతానండి. ప్రతిరోజు క్లీన్ చేసుకుంటాను పూజా వస్తువులు, కానీ పెట్టనండి. ఏదన్నా ఒకరోజు పెడతానండి. ఇలా ప్రతి వస్తువు కూడా మనం క్లీన్ చేసుకుంటే మనకే మంచిదండి. ఎందుకంటే దేవుడు భక్తి భావన అనేది ఇక్కడి నుంచే మొదలవుతదండి. ప్రతి వస్తువు, పూజా వస్తువు క్లీన్ చేసుకోవాలండి. ఎప్పుడూ కూడా 2 దీపాలున్నా కూడా, మీకు ఎంత బిజీ ఉన్నా కూడా 2 దీపాలు క్లీన్ చేసి ప్రసాదం పెట్టే గిన్నె కానీ, ఏదైనా కూడా మీ పూజా మందిరంలో ఏదుంటే అన్నీ తోమనవసరం లేదండి. అన్నిటికీ మీకేమన్నా బిజీగా ఉంటే మాత్రం కుందులు మాత్రం చక్కగా తోముకొని పెట్టుకోండి. ప్రసాదం గిన్నె మాత్రం పెట్టుకోండి. ఇవి మాత్రం ముఖ్యం. మనకి ఉత్తరిని కూడా చాలా ముఖ్యమండి. ఈ 4 వస్తువులు తోముకొని గబగబా మీరు మిగతాయన్నీ తూడ్చి పెట్టుకోండి. ఏమీ పర్వాలేదు. ప్రతిరోజు పూజ చేసేవాళ్ళు మాత్రం ఇలాగే చేసుకుంటారండి. గోరింటాకు పెట్టుకున్నాను కానీ ఒక్కరోజు కూడా సరిగ్గా లేదండి. ఎందుకంటే ఇన్ని వస్తువులు తోముతుంటే నా గోరింటాకు ఏముంటదండి? మా వారంటారు, "ఒక్కరోజు పెట్టుకుంటావు, అది మూడో రోజుకే పోతది నీ గోరింటాకని." ఇన్ని పనులు చేసుకుంటూ ఉంటే అది ఉంటదా అండి? ఉండదు. అందుకనే ఇలా మనం చక్కగా బొట్లు పెట్టుకుంటే ఎంత కళకళలాడుతున్నాయో చూడండి ప్రతి వస్తువు కూడా. నేను ప్రతి ఒక్కరూ చేయాలని చెప్పనండి. కుదిరిన వాళ్ళు మాత్రం ఇలా చేసుకుంటే మంచిది. వీడియో నచ్చితే లైక్.